అన్ని హాస్పిటల్ తిరిగితే ఎవరు లేదు సార్. పదిన్నరకి నేను శివప్రసాద్ దగ్గరికి పోయేసి ఇట్లా అయింది సార్. మా ఏమేమైంది ఎట్లయింది అని పాపలు క్వశ్చన్ చేశారు, ఏం చేశారు. నాకు జ్యోతి సిటీ స్కాన్కి రెఫర్ చేశారు సార్ ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర మదనపల్లిలో.
మదనపల్లి హాస్పిటల్.
చేస్తే ఆ అమ్మాయికి స్కాన్ తీసి ఇచ్చారు సార్. డిప్రెస్డ్, చిట్లడం, ఒక బలమైన ఒక పల్చన్న దాని మీద ఒక బలమైన దాని మీద ఒక పెద్ద రాయి వేస్తే ఎట్లా చిట్లి హోల్ పడి నీళ్ళు చేరుతుందో అట్లుంది. ఇప్పుడు మీరు చూసింటారు సార్, అట్లా జరిగింది సార్. అందులోనూ ఏదైతే రక్షణ పొర ఉందో అది మాత్రము రక్తస్రావం అయింది సార్ రెండు మూడు చోట్ల. చూపించాము. ఆమె ఏమన్నారంటే నారాయణాద్రికి కానీ సెయింట్ జాన్కి కానీ మీరు ఎసుగు తీసుకెళ్ళండి మా, మీరు అమ్మాయికి చూపించాలా, నర్వస్ సిస్టమ్ ఉండే న్యూరాలజీకి ఖచ్చితంగా చూపించాలన్నారు. సూచి సూచించారు. అంటే ఖచ్చితంగా వెళ్ళాలా అనేసి దీంతో వెళ్ళారు. మేము రిటర్న్లో మేము స్కాన్ సెంటర్ తీసుకునేసి స్కాన్ రిపోర్ట్స్ తీసుకునేసి మా చెల్లెలు నేను పాప వచ్చేసి, ఆ సార్ కూడా మాతో ఉండినాడు. వచ్చేసి ఆయన మేము పాప నేను పుస్తకాలు ఉన్నాయేమో పైన అన్నారు. పాప పుస్తకాల బ్యాగ్ కోసం వెళ్తే ఏదైతే బ్యాగు కొట్టాడో ఆ బ్యాగు పాప ప్లేస్లో లేకుండా ల్యాబ్లో కింద అంతస్తులో ఉంది. ఎవరో ఇంగ్లీష్ టీచరు ప్లేస్ చేశారంట.
మిస్ప్లేస్ చేశారు. దాంట్లో ఇడ్లీ లేవు, పుస్తకాలు లేవు. అంటే మీ ఇదేమి ఏమైనా వస్తే కూడా దాంట్లో సాక్ష్యాధారాలు లేకుండా చేయాలనే కదా మీ ఉద్దేశము. ఎందుకు మీరు పుస్తకాలు క్యారీ క్లెయిమ్ చేసి పెట్టేస్తారు మీరు? అది ఏమన్నా బాగేమా సార్? ఏమ్మా సార్, ఆ నిర్లక్ష్యమైన ధోరణి సార్ ప్రిన్సిపల్ సార్. ఏం భలే తగిలేసింది అది నీకు, ఎక్కడ తగిలింది చెప్పు అనేసి ఇట్లా ఇట్లా ఏదో అనుకునేసి ఇట్లా అనుకునేసారు సార్. పాపం నువ్వు పోమా బయటకు కిందకి, ఇక్కడ అరుపులు వినియోగం అనేసి పంపించేసరికి నేను వండుకొని, సార్ అబ్బాయికి ఏమే ఏమి ఏకవచనంతో ఏం జరిగింది, ఎట్లుంది పాపకి? సార్ చిట్లింది సార్ అని అంటే, అట్లేం లేదంటే సలీం భాష చెప్పారే, హిందీ టీచర్ ఎవరైతే కొట్టారు బాగానే ఉందంటే రెండు గంటలు గంటలు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అన్నారు. చిట్లింది సార్ అని స్కానింగ్ చూపిస్తా అంటే నాకేం అవసరము, నేనేం డాక్టర్నా?
మరి అట్లాంటప్పుడు ఎందుకు అడగాల సార్?
బొక్కబడిందని నువ్వు చెప్తావా, బొక్కబడిందని నువ్వు చెప్తావా, నువ్వు చూసావా, డాక్టర్ చెప్పాడు.
ఉండుమా.
ఆ పదం చూడండి, స్క్రాచ్ అనేది ఎట్లుంటుంది, నెర్లు చీలడం అనేది ఉంటుంది, బొక్క పడడం అనేది. అది నాకు చాలా బాధ వేసింది. లేదు సార్ పడింది నేను చూపిస్తానంటే చూసినాడు, చూడకముందు రెస్పాన్స్ వేరే, చూసిన తర్వాత అనుకూలంగా ప్రతిస్పందించారు. ఏమైంది మేడం, ఏంది మీరు ఏమైనా జరిగింది పెద్ద ఓ చేస్తున్నారే అని మాట తిరగ ఓ అంటే ఓవర్ యాక్షన్. బిడ్డకి డిప్రెస్డ్ అయ్యింది, చుక్కలు కనపడుతున్నాయి, చూపిస్తున్నా నీకు, నువ్వు చదువుకున్నావు, అట్లాంటి వాడు అంత నిర్లక్ష్యమైన సమాధానం ఇవ్వచ్చు సార్? మీరే న్యాయం చేయండి సార్. ఏంటి సార్ పరిస్థితి? మాది మదనపల్లి సార్. నాకు పెళ్ళయి రెండు రెండు వేల పదమూడులో పెళ్ళి ఇక్కడికి ఇక్కడికి వచ్చానండి. రెండు వేల పదహారులో ఈ స్కూల్ పెట్టినప్పుడు నేను జాయిన్ అయ్యానండి. రెండు వేల పది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నేను మదనపల్లి భాషం స్కూల్లో నేను వర్క్ చేశానండి. ఆ విధంగానే నమ్మిన స్కూల్ కదా, అలవాటైన స్కూల్ కదా అనేసి అలవాటైన స్కూల్ కదా అనేసి నేను ఇక్కడ చేరానండి. చిన్న పాప కాబట్టి నేను మళ్ళీ మధ్యలో నిలిచిపోయానండి. మళ్ళీ నేను కరోనా తర్వాత ఫిబ్రవరి థర్డ్ అన్ని స్కూల్స్ తెరిచారు, అప్పుడు నేను చేరానండి. నా ఎక్స్పీరియన్స్ మొత్తం కలిసి తొమ్మిదేళ్ళండి భాషంలో. నా బిడ్డ కూడా ఎల్కేజీ నుంచి ఇక్కడే చదువుతుందండి. ఎల్కేజీ నుంచి ఇక్కడే చదువుతుంది. మొదటి నుంచి కూడా ఆ టీచర్ కూతురే కానీ ఎటువంటి ఎడ్యుకేషన్లో కూడా అమ్మాయిని ఇది చేసేవారు కాదు. సరే నేను పట్టించుకోలేదు, సరే ఏదో ఏజ్లో కొంచెం ఇంప్రూవ్ అవుతుందనేసి ఆశతోనే నేను ఉండినాను సార్. మొన్న పదవ తేదీ ఏం జరిగిందంటే, నా నేను మా అమ్మాయి టిఫిన్ క్యారియర్ కట్టుకొని ఉంది, బ్యాగ్ బయట పెట్టమ్మా క్యారియర్ ఎందుకు తీసుకుపోతావంటే నేను నీ దగ్గరకు వచ్చి బయట బెంచ్ కింద బయట సార్ తన క్లాసు డోర్లో కనపడుతుంది అమ్మాయి, బెంచ్ బయట మేము టీచర్స్ తింటాం. ఆ అమ్మాయిని నాకు ఇడ్లీ లేదమ్మా, నేను మాటికి వస్తే బయట వస్తే కానీ హిందీ సార్ తిడతాడు కొడతాడు, అందుకనేసి నేను క్యారీ నా బ్యాగ్లోనే పెట్టుకుంటా. సార్ని రిక్వెస్ట్ చేసి నేను నేను క్లాసు దాంట్లో నేను చివరిలో ఎక్కడో చోట మూల కూర్చొని తినేస్తానమ్మా, నాకు వడ కావాలని సార్. నేను వడ తీసుకొని వచ్చి, నేను హిందీ మే తెలుగు మేడం సార్, దివ్యశ్రీ అనేసి తెలుగు మేడము, ఆమె పోయేసి వడ తీసుకొచ్చే లోపల నేను క్లాస్లో కవర్ పెట్టను లేదు ఏమీ లేదు. ఆయన బయట వచ్చేసి, మేడం మీ పాప నేను బ్యాగ్తో కొట్టానండి, ఏదో టిఫిన్ క్యారీర్ ఉంది, మూడు నాలుగు పుస్తకాలు ఉన్నాయండి, నేను తప్పు అయిపోయిందండి, అమ్మాయి ఏడుస్తుంది అని అన్నాడు.
తర్వాత నేను సార్ పర్లేదు సార్ గుడపే కదా అనేసి నేను మొత్తి మోదినారు అనుకున్నా అనేసి చేస్తూ ఉంటే ఇట్లా అనుకున్నప్పుడు ఈ పా ప్రాంతంలో గుంత పడింది కాబట్టి నా చెయ్యి ఇట్లా పోయింది సార్. అప్పుడుతో నేను అర్థం చేసుకొని సాక్ష్యం సార్ ఏడుస్తూ నా బిడ్డను తీసుకొచ్చానండి సార్. నా బిడ్డను తీసుకొస్తే ఇక్కడ ఏడ్చుకుంటూ వస్తే ప్రిన్సిపల్ సారు క్లాస్ స్టార్ట్ అవుతాయి కదా సార్, ఇక్కడ నుంచి వచ్చి చేతులు కట్టుకొని మీ మేడం టీచర్ కదా మీరు ఎందుకు ఏడుస్తున్నారు? నేను ఏడుస్తున్నా, మీ పాప ఎందుకు ఏడుస్తున్నారు కనీసం ఇది లేకుండా గమ్మున నా వెనక వెళ్ళిపోయాడండి.
ఫస్ట్ పీరియడ్ అమ్మా?
ఫస్ట్ పీరియడ్ సార్. పాప ఏం చేస్తుందంటే బారకడి బుక్స్ రాయలేదు సార్, ఆయన బారకడి రాస్తున్నాడు. వాళ్ళు కూర్చోవడము చెయ్యడము హిందీ హిందీ సార్ అని సలీం భాష అనేసి.
భారత్ అంటే హిందీలో.
వాళ్ళ వైఫ్ కూడా టీచరే సార్. ఏం చేసిందంటే అబ్బాయి పోయి సాత్విక అన్నాడు. అంటే నేను చెప్పడం ఏమంటే యాజ్ అ టీచర్గా నీ కోపం ఉంటుంది, దూరం నుంచి అమ్మాయి చేసిందని. నువ్వు ఓపికగా ఏమైనా ప్రశ్నిస్తే ఒకవేళ నీకుండే ఆవేశం తగ్గిపోతుంది. నువ్వు అమ్మాయిని ఎలాంటి ప్రశ్న అడగకూడదనే ఉద్దేశంతో ఆ అమ్మాయిని వార్న్ చేయాలనే ఉద్దేశంతో ఆ క్యారియర్ ఎత్తుకున్నాడు సార్. సాత్విక అన్నప్పుడు అమ్మాయి ఇట్లా తిరిగింది, లెఫ్ట్ సైడ్ ఇట్లా బ్యాగ్ ఎత్తి ఇట్లా మోదాడు, ఇట్లా లేదు ఇట్లయితే ఇట్లా కొట్టాడండి. కొట్టినప్పుడు ఈడ లోపల గుంత పడిపోయిందండి. అమ్మాయి వెంటనే ఇట్లా ఆయనే చెప్పడము, నాకెవరో చెప్పలేదండి. మా పక్కన పిల్లోళ్ళు ఆ సార్ కూడా ఇట్లా అన్నాడు, పాప విసిపోయింది. ఆయన కనీసము రెస్పాన్సిబిలిటీ లేకుండా కనీసం పక్కన ఒక టీచర్ ఉన్నది లేడీ, ఆ అమ్మాయిని పిలిపించి ఏమైంది మేడం మీ అప్ప అనుకుండా బలవంతంగా ఆ అమ్మాయిని ఇట్లా పెన్ను తీయడము ఇట్లా ఇది చేయడం చేశారు సార్. ప్రథమ చికిత్స అనేది లేదా సార్ మినిమమ్ టీచర్స్కి?
అంటే చేతులు ఆ విధంగా లాగేయకుండా.
లేదా సార్. తీసుకొచ్చాము. మళ్ళీ నేను ఏడుస్తూ నేను బిడ్డను తీసుకొస్తే ప్రిన్సిపల్ సార్ ఎలాంటి రెస్పాండ్ లేకుండా గమ్మున వెళ్ళిపోయా చేరు కదా, నాకేం సంబంధం, ఆమె ఆమె బిడ్డ కదా అనేసి వెళ్ళిపోయాడు సార్ ఆయన. ఎందుకు ఆయనకి నా మీద నిర్లక్ష్యమో అర్థం కావలేదు. తొమ్మిదేళ్ల నుంచి వర్క్ చేస్తుంది.